గురువారం రాత్రి తొమ్మిది గంటల నుండి పది గంటల మధ్యలో భారీ ఉరుములు, మెరుపులు, భారీ వర్షం పడగా ఆ వెంటనే రెండు చోట్ల పిడుగులు పడి మూడు గేదెలు మృతి చెందిన ఘటన కొమరోలు మండలంలో చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో గురువారం రాత్రి అకాల వర్షం, భారీ మెరుపులు, ఉరుములు, పిడుగులు ప్రజలను భయభ్రాంతులకు గురిచేశాయి. మండల పరిధిలోని మదనపల్లి గ్రామంలో గ్రామానికి చెందిన పీరయ్య గ్రామానికి పది అడుగుల దూరంలో చెట్టు కింద సూడి గేదెను కట్టి ఉంచగా భారీ పిడుగు పడి ఆ చెట్టుపై పడగా చెట్టు కింద పడుకుని ఉన్న గేదె మృత్యువాత పడింది. గ్రామంలో ఇళ్లకు పది అడుగుల దూరంలో భారీ శబ్దంతో పిడుగు పడడంతో ఇళ్లలోని ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. గేదె యజమాని మాట్లాడుతూ అప్పు చేసి గేదెను కొన్నామని, అది సూది గేదె అని, ఇలా పిడుగుపాటుకు మృతి చెందడం కలిచివేసిందని యజమానులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇదిలా ఉండగా మరోవైపు మండల పరిధిలోని ఎడమకలు గ్రామంలో ఊరికి కొద్ది దూరంలో భారీ పిడుగు పడడంతో దాని ప్రభావంతో గ్రామానికి చెందిన మల్లెపోగు ఏసోబుకు చెందిన రెండు గేదెలు సమీప చెట్టుకు కట్టివేసి ఉండగా పిడుగు ప్రభావానికి రెండు గేదెలు మృత్యువాత పడ్డాయి. ఈ సందర్భంగా గేదెల యజమానులు మాట్లాడుతూ ఒక్కొక్క గేదె విలువ లక్ష రూపాయలు ఉంటుందని, అలాంటిది మేము తీవ్రంగా నష్టపోయామని, ప్రభుత్వం తమని ఆదుకోవాలని గేదెల యజమానులు ఆవేదనతో అధికారులను వేడుకున్నారు.